ఇంట్లో బ్రెడ్ ఉంటే చాలు, ఈజీగా టేస్టీగా గులాబ్ జామున్ పది నిమిషాల్లో చేసుకోవచ్చు. దీనికోసం స్టవ్ మీద బాండీ పెట్టుకొని ఒక కప్పు వరకు బెల్లం యాడ్ చేసుకోవాలి. హాఫ్ కప్పు వరకు వాటర్ యాడ్ చేసుకొని, మీకు బెల్లం నచ్చదు అంటే పంచదారతో కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా బెల్లం అంతా కరిగి పాకం రావాలి. లైట్ తీగ పాకం వస్తే సరిపోతుంది. ఈ విధంగా వచ్చిన తర్వాత చిటికెడు యాలకుల పొడి వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని స్టవ్ కట్టేసుకొని బెల్లం పాకంని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బ్రెడ్ తీసుకోవాలి. ఇక్కడ నేను ఆరు బ్రెడ్స్ తీసుకున్నాను. మీరు వీటి బ్రెడ్తో కానీ వైట్ బ్రెడ్తో కానీ చేసుకోవచ్చు. బ్రెడ్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక బౌల్లోకి యాడ్ చేసుకొని కొంచెం పాలు పోసుకొని బ్రెడ్ని బాగా మెత్తగా కలుపుకోవాలి. ఈ విధంగా మనకి ముద్దలా తయారైపోతుంది. ఇప్పుడు దీన్ని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని చేతికి ఆయిల్ అప్లై చేసుకొని చిన్న చిన్న బాల్స్ చేసుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి స్టవ్ మీద. ముందుగా రెడీ చేసుకున్న బాల్స్ని ఆయిల్లో వేసుకొని సిమ్లోనే వీటిని బాగా కలర్ వచ్చే వరకు, గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. వన్స్ ఇవి వేగిన తర్వాత మనము తీసుకొని ముందుగా రెడీ చేసుకున్న బెల్లం పాకంలోకి యాడ్ చేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకొని బెల్లం పాకంలో వేసుకొని కలుపుకుంటే ఎంతో టేస్టీగా ఉండే గులాబ్ జామున్ మనకి ఇంట్లోనే పది నిమిషాల్లో రెడీ అయిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.